సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? మీరందరూ ప్రార్థనలోను, సహవాసంలోను, వాక్యములోను, జ్ఞానములోను వర్ధిల్లుతున్నారని నేను నమ్ముతున్నాను. ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని కోరుతున్నాను అన్నాడు యోహాను గాయకుత్తరాన్ని రాస్తూ. నేను కూడా ఒక దైవజనుడిగా మీరు వర్ధిల్లాలని, మీరు వాక్యంలోను జ్ఞానములోను వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాను. అనుదినం మీకోసం ప్రార్థన చేస్తున్నాను. మీరు ఎవరైతే ప్రార్థన విన్నపాలు మాకు తెలియజేస్తున్నారో ఆ ప్రార్థన విన్నపాలని ప్రభువుని ఎత్తిపడుతూ మీరు దీవించబడాలి, మీ బిడ్డలు దీవించబడాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనం. ఇకను ఆలస్యము చేయక నేను చెప్పిన మాటలన్నీ జరుగును. ఆలస్యం చేయకుండా నేను చెప్పిన మాటలన్నీ మీ జీవితంలో జరుగుతాయి. యెహెజ్కేలు ద్వారా ఈ వాగ్దానాన్ని దేవుడు మనకు అందిస్తుంది. కొన్ని సందర్భాలు నీ జీవితంలో దేవుని వాగ్దానాలు నా జీవితంలో జరగట్లేదు, దేవుడు ఎన్నో వాగ్దానాలు నా జీవితంలో చేశాడు, ఎన్నో మాటలు, ఎన్నో వాక్యాలు నేను పొందుకున్నాను, నా జీవితంలో ఇంకా జరగట్లేదు, ఇంకా దేవుడు నన్ను దీవించట్లేదు, ఇంకా దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, మా ఆర్థికపరమైన పరిస్థితులు ఇంకా మెరుగుపరచబట్టలేదు, ఇంకా దేవుడు నాకు గర్భఫలాన్ని ఇవ్వలేదు, దేవుడు నాకు ఇంకా వివాహాన్ని జరిగించలేదు అనేటువంటి ఒకలాంటి డిసప్పాయింట్మెంట్తో ఉన్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆలస్యం చేయకుండా నేను చెప్పినవన్నీ నీ జీవితంలో నెరవేరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అవునండి, మన దేవుని యొక్క వాగ్దానాలు కొన్ని సందర్భాలు లేట్ అవ్వచ్చేమో, కానీ ఎప్పుడు కూడా దేవుడు అలక్ష్యం చేయడు. ఆలస్యం అయితే అవ్వచ్చు, కానీ అలక్ష్యం మాత్రం చేయడు. దేవాదేవుడు తగిన కాలమందు నేర్చిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోను. అబ్రహాము జీవితంలో దేవుడు వాగ్దానము 20 సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా నోవహు జీవితంలో వాగ్దానాలు ఆయన ఈ యొక్క జలప్రలయాన్ని రప్పిస్తానని దేవుడు చెప్పాడు. 120 సంవత్సరాల వరకు ఆయన జలప్రలయాన్ని రప్పించలా. ఆలోచన చేయండి. సో దేవాదేవునికి ఒక సమయం ఉంటుంది. మన సమయం వేరు, దేవుని సమయం వేరు. నీ జీవితంలో తగిన కాలమందు ఆలస్యం చేయకుండా దేవాదేవుడు తన మాటలన్నీ, తన వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చాలంటే నువ్వేం చేయాలి? నేను మూడు విషయాలు చెప్తాను. ఒకటి, ఆయన మాటలందు విశ్వాసం ఉంచాలి. రోమపత్రిక 4:20 ఆయన మాటలందు మనం విశ్వాసం ఉంచాలి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం కూడా సాధ్యమే. యేసు ప్రభు వారు నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం కూడా సాధ్యమే అని ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. అవును, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. రక్తస్రావం స్త్రీతో దేవుడు చెప్పిన మాట ఇదే, అమ్మ నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. నీ జీవితంలో దేవుని విశ్వాసం, దేవుని నిరీక్షణ నీ జీవితంలో ఆలస్యం చేయకుండా దేవుని కార్యం నీ జీవితంలో జరగడానికి దోహదపడుతుంది. రెండోదిగా పూర్ణ హృదయముతో హృదయపూర్వకంగా ఆయన అనుసరించాలి. రెండో దినవృత్తాంతాల గ్రంథం 6:14 ఎప్పుడైతే పూర్ణ మనసుతో, పూర్ణ వివేకంతో ఆయన అనుసరిస్తామో, ఆయన ఆజ్ఞకు లోబడి నడుస్తామో, ఆయన కట్టడిని అనుసరించి నడుస్తామో, ఆయన వాక్యాన్ని అనుసరించి నడుస్తామో, మన జీవితాల్లో ఆలస్యం చేయకుండా ఆయన చెప్పిన మాటలన్నీ మన జీవితంలో నెరవేర్చబడతాయి.
ఎవరైతే దేవుని మాటల మీద తమ జీవితాన్ని కట్టుకుంటారో, అంటే వాక్యం మీద తన జీవితాన్ని కట్టుకుంటారో, బండ మీద తమ ఇంటిని కట్టుకున్నటువంటి బుద్ధిమంతులకు పోలినటువంటి వారిని యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగంలో అని చెప్పారు. నా ప్రియ దేవజనాంగం, నీ జీవితంలో ఆలస్యం కాకుండా ఆయన వాగ్దానం ఇచ్చిన నెరవేర్చాలంటే హృదయపూర్వకంగా ప్రభువుని కనపరచు. మూడోదిగా మంచి భక్తిని కలిగి జీవించాలండి. నిజంగా భక్తి అంటే యాకోబు భక్తుడి ద్వారా నిర్వచనం ఇవ్వబడింది కదా. దిక్కులేని పిల్లలను, విధవరాలను వారి ఇబ్బందులు పరామర్శించు, ఏహలోక మాలిని అంటించుకోకుండా బ్రతకాలి. భక్తి చేయాలండి, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి, నమ్మకంగా దేవుణ్ణి వెంబడించాలి. ఒక అపోస్తల బోధ కలిగిన మందిరానికి వెళ్ళాలి, తెరల సంఘాలు కాదండి. ఈ రోజున దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి, దేవుని సేవకుడితో సహవాసం నీకు ఉండాలి, దేవుని సేవకుడితో ఒక చక్కటి సంబంధాన్ని కలిగి ఉండాలి. You have to make an intimate relationship with Almighty God. దేవునితో ఒక వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు, భక్తి నువ్వు చేసినప్పుడు, అందరూ బట్టే నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? అవును, మన భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. మన భక్తి మన జీవితాల్లో కార్యం జరిగిస్తుంది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకం అన్నాడు. కాబట్టి భక్తి మనకు లాభాన్ని చేకూర్చి పెడుతుంది. కాబట్టి దేవదేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి మీరు ఈ విధంగా జీవించండి. దేవుని హృదయపూర్వకంగా ఆరాధించండి, ఆయన కట్టలను అనుసరించి నడవండి, భక్తిని ప్రదర్శించండి, భక్తిని కనుపరచండి. దేవుడు మీ జీవితాల్లో ఆయన వాగ్దానాల్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నా జీవితంలో అనేక వాగ్దానాలు దేవుడు నెరవేర్చాడండి. నిజంగా ప్రభు ఒకటి కాదు రెండు కాదు అనేక వందల వాగ్దానాలు నా జీవితం నెరవేర్చాడు. వాడుకుంటానని చెప్పాడు, వాడుకుంటున్నాడు. దీవిస్తానని చెప్పాడు, దీవించాడు. నువ్వు ఎక్కడ అడుగు పెడితే, ఎవరి కోసం ప్రార్థన చేస్తావో వారు దీవించబడతారని చెప్పారు, దీవించబడుతున్నారు. ఏ ఇంట్లోకైతే అడుగు పెడతావో వారు దీవించబడతారని ప్రభు చెప్పాడు. ప్రజలను దేవుడు దీవిస్తున్నాడు. ఈ పరిచర్యను అతి కొద్ది కాలంలోనే వేల మంది ప్రతి ఆదివారం వచ్చి దేవుని నామాన్ని మహింపరుస్తున్నారు. నిజంగా దేవుని కార్యాలు బహుబలంగా జరుగుతున్నాయి. కాబట్టి మిమ్మల్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతులైన మా ప్రభువా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఆలస్యం చేయకు, నేను చెప్పిన మాటలు అన్నీ నెరవేర్చబడతాయని వాగ్దానం చేస్తున్నారు. ఆలస్యం అవుతుందని మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో బాధ, నిట్టూర్పులు ఉన్నాయి. ప్రభు, నీ యందు విశ్వాసం ఉంచినట్టు కృప చూపించండి. ఎవరైతే ప్రాణారోగ్యంతో ఉన్నారో, అపబాధలతో ఉన్నారో, నిందల అవమానాలతో ఉన్నారో, ఉద్యోగాలు లేకున్నారో, ప్రభు నూతన గృహాలు కట్టుకోవాలని ఆశపడుతున్న వీరి ప్రార్థనలు నువ్వు అంగీకరించి గొప్ప జవాబును వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాల్లో కార్యం జరిగించండి తండ్రి. సంవత్సరం దయాకిరీటం ధరించేయండి. వివాహ వార్షికోత్సవాలు జరుపుకున్న వారి జీవితాల్లో ప్రభు మీరు కార్యసిద్ధిని కలుగు చేయండి. వారి వైవాహిక జీవితాన్ని బిడ్డలను అనుగ్రహించి, గర్భఫలం లేనటువంటి వారి గర్భఫలమును, వివాహం లేకుండా ఇంకా ఏకాంగంగా ఉన్నటువంటి వారి జీవితాల్లో సంసారాలుగా వారి చేసి అద్భుతాలు జరిగించండి. క్రైస్ట్ టెంపుల్ పరిచర్యను దీవించండి తండ్రి. ఆయన నూతన మందిర నిర్మాణం కోసం ప్రార్థన చేస్తున్నాం, ద్వారాలు తెరవండి. సమస్త మహిమ ఘనత ప్రభావాన్ని ఆరోపిస్తూ యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ప్రతి ఆదివారం క్రైస్ట్ టెంపుల్ అనే జీవంగల దేవుని సంఘం 4 ఆరాధనలు జరుగుతున్నాయి. ఆన్లైన్లో కూడా మీరు వీక్షించండి. దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటారు. నూతన మందిర నిర్మాణం కోసం ప్రార్థన చేయండి. సెప్టెంబర్ నుంచి ప్రారంభించాలనుకుంటున్నాం కాబట్టి ప్రార్థన చేయాల్సిందిగా మనం చేస్తున్నాను. God bless you. God bless our India.